Good morning, welcome to first edition. నేను అక్షయ. ఇక అప్డేట్స్ చూద్దాం. నిన్న ఏపీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు చంద్రబాబు నాయుడు. కాసేపట్లో తిరుమల శ్రీవారిని దర్శించుకోనున్నారు. 7:15 కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకుంటారు. ఆ తర్వాత తిరిగి అమరావతికి చేరుకుంటారు. సాయంత్రం సెక్రటేరియట్లో సీఎంగా బాధ్యతలు స్వీకరిస్తారు. కీలకమైన ఫైల్స్ పై సంతకాలు చేస్తారు.
ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకోనున్నారు. 7:15 స్వామివారి సేవలో పాల్గొంటారు. ప్రమాణ స్వీకార ఘట్టం ముగిసిన వెంటనే కుటుంబంతో సహా చంద్రబాబు నాయుడు నిన్న రాత్రి తిరుమలకు వెళ్లారు. చంద్రబాబు కుటుంబంతో పాటు నందమూరి బాలకృష్ణ కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. 5 ఏళ్ల తర్వాత సీఎం హోదాలో వెళ్లడంతో టీటీడీ ఈవో ధర్మారెడ్డి సెలవులో ఉండడంతో టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం చంద్రబాబు కుటుంబానికి ఘన స్వాగతం పలికారు. రాత్రి తిరుమలలో బస చేసిన చంద్రబాబు ఇవాళ ఉదయం 7:15 కుటుంబంతో కలిసి శ్రీవారిని దర్శించుకుంటారు. ఆ తర్వాత తిరిగి అమరావతికి చేరుకుంటారు. సాయంత్రానికి సచివాలయానికి వెళతారు. సాయంత్రం 4:41 ఫస్ట్ బ్లాక్లోని ఛాంబర్లో సీఎంగా బాధ్యతలు స్వీకరిస్తారు. అనంతరం ఎన్నికల్లో ఇచ్చిన పలు కీలక హామీల అమలు ఫైలుపై సంతకాలు చేస్తారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు మెగా డిఎస్సిపై తొలి సంతకం చేయనున్నారు చంద్రబాబు. వైసీపీ ప్రభుత్వం తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండో సంతకం చేస్తారు. అలాగే సామాజిక పింఛన్ను 4,000కు పెంచుతూ మూడో సంతకం చేస్తారు. ఇక స్కిల్ సెన్సెస్ ప్రక్రియ చేపట్టడం, అన్న క్యాంటీన్ల ఏర్పాటుపై కూడా సంతకాలు చేస్తారు చంద్రబాబు.